హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా అందరైతే టీ తాగేసి టిఫిన్ చేసేసారండి. నేనైతే ఈ వ్లాగ్ నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా నిన్న థర్స్డే కదా, థర్స్డే రోజు మార్నింగ్ నుండి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ అయితే టిఫిన్ కోసం నేను దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా ఈరోజు కుట్టాల్సినవి అయితే చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ కుట్టుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. ఇంకా మనకి వన్ మంత్ అయితే మళ్ళీ దసరా స్టార్ట్ అవుతుంది కదా, ఆ లోపు ఇంక ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా సాటర్డే. ఇంకా అలా కొంచెం మనకి కస్టమర్స్ అయితే పెరుగుతూ ఉన్నారు, కొత్త కస్టమర్స్ కూడా. అలాగే నేను మార్నింగ్ తొందరగా లేచి పని చేసుకుందాం అనుకున్నాను, కానీ కొంచెం లేట్ అయిపోయిందండి. దానివల్లనే నాకు టిఫిన్ అనేది కొంచెం లేట్ అయిపోయింది టిఫిన్ చేయడానికి. ఇంకా ఎలాగో మా వారు కొంచెం లేట్గానే వెళ్తున్నారు, ఇంకా జాయిన్ అవ్వలేదు కాబట్టి, వర్క్లో జాయిన్ అవ్వలేదు కాబట్టి కొంచెం లేట్గా వెళ్తున్నారు. లేట్గా వెళ్ళడం వల్ల ఏంటంటే పిల్లలకి బాక్స్ ఇచ్చేస్తున్నారు అనమాట, కొంచెం లేట్గా వంట చేసినా కూడా. ఇంకా దానివల్ల అయితే నేను కొంచెం లేట్గా లేచేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యలో హెల్త్ బాగుండట్లేదు కదా, టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల ఎందుకో తెలియదు కానీ ఫుల్గా మత్తుగా నిద్ర పట్టేస్తుందండి. టాబ్లెట్స్ వల్ల ఎఫెక్ట్ ఏమో, నిద్ర ఎక్కువ, అంటే మార్నింగ్ లే లేవాలన్నా కూడా లేవాలనిపిస్తలేదు, అసలు మెలకువే వస్తలేదు మార్నింగ్ టైంలో. అలా నిన్న ఒకరోజు అయితే సెవెన్ థర్టీ అయిపోయిందండి. ఫాస్ట్ ఫాస్ట్గా లేచేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. అలా అయిపోతుంది. అయితే ఈరోజు వీడియోలో మీకు నార్మల్గా అంబ్రెల్లా ఫ్రాక్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. అండ్ మీకు బ్లాగ్స్తో పాటు ఇలాంటివి టైలరింగ్ సంబంధించిన వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి కదా. మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా యూస్ఫుల్గానే ఉంటుంది. అది మోటివేషనల్ వీడియో అవ్వని, లేక మనకి టైలరింగ్ సంబంధించినవి అవ్వని, లేదా టైలరింగ్ టిప్స్ అవ్వని, ఏవైనా కూడా ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. అలాగే వ్లాగ్స్ వల్ల ఏం ఉపయోగం అనుకోవచ్చు. మీ అందరికీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మనం ఇంట్లో చేసే పనులే కానీ చాలామందికి యూస్ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే కొంచెం బద్ధకంగా ఉండే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. తప్పకుండా ఇలాంటి వీడియోస్ కూడా చూడాలి. నేను చెప్పాలంటే నేను ఇంత వర్క్ చేస్తూ ఇంత ఖాళీ లేకుండా ఉన్నా కూడా నేను ఖచ్చితంగా వీడియోస్ అయితే ఫాలో అవుతుంటాను కొంతమంది వ్లాగ్స్ ఛానల్స్ని అయితే. ఎందుకంటే వాళ్ళలాగా నేను కూడా ఇంప్రూవ్ అవ్వాలి అని చెప్పేసి చూస్తూ ఉంటానన్నమాట. అలాగే నన్ను చూసి ఫాలో అయ్యే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివి చూడడం వల్ల లాభమే కానీ నష్టమైతే ఉండదండి. ఏదైనా కూడా మీరు ఖచ్చితంగా చూసి కొన్ని కొన్ని అయితే ఫాలో అవ్వచ్చు మన దాంట్లో. అలా ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని, వంట అది కంప్లీట్ చేసుకొని, పిల్లలకి బాక్స్ పెట్టేసి, ఇంకా నేనైతే టిఫిన్ చేసేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని అంతా సర్దుకొని ఇంకా షాప్కి అయితే వచ్చానండి. నేనైతే ఇంట్లో పనులు అయితే ఫస్ట్ చేసుకున్న తర్వాతనే షాప్కి వస్తాను.
అలా అని షాప్ని నెగ్లెక్ట్ చేయను, కస్టమర్స్ని నెగ్లెక్ట్ చేయను. ఖచ్చితంగా నాకు అన్నీ ఇంపార్టెంటే అనమాట. మనం ఒక వర్క్ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా అది కూడా మనకి ఇంపార్టెంటే అనమాట. దాంతోపాటు ఫ్యామిలీని చూసుకోవడం కూడా ఇంపార్టెంటే. అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలండి మనం ఖచ్చితంగా. దీన్ని కానీ నెగ్లెక్ట్ చేయకూడదు. ఏదైనా మనం నెగ్లెక్ట్ చేసామంటే దాని ప్రభావం చాలా ఉంటుందన్నమాట మన మీద. కాబట్టి అన్నీ మెయింటెనెన్స్ చేసుకోవాలి. అలా చేసుకోగలిగినప్పుడే మనము ఏదైనా ఒక ఫీల్డ్లోకి రావాలి. లేదంటే ఇంకా హౌస్ వైఫ్గానే ఉండాలండి ఖచ్చితంగా. నేనైతే అదే చెప్పగలుగుతాను. ఎందుకంటే అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోగలిగినప్పుడే మనం ముందుకు రాగలుగుతాము. అలాగే స్టెప్ అనేది వెయ్యాలి ఖచ్చితంగా. మనం హౌస్ వైఫ్గా ఉంటే మనం అట్లనే ఉంటామండి, ఏది సాధించలేము. మనం ముందుకు వచ్చినప్పుడే మనం మనకంటూ ఒక గుర్తింపు అనేది మనం తెచ్చుకోగలుగుతాము. అప్పుడే మనం మనం చదువుకున్న చదువుకైనా, మనం పుట్టినందుకైనా ఒక విలువ అనేది ఉంటుంది. నా ఫీలింగ్ అది. అందుకే అంటే నేను చేయకపోతే ఓ ఇక ఇంట్లో గడవదా అంటే అదేం లేదు, బాగానే ఉంటుంది. కానీ నేనంటూ ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే నేనైతే టైలరింగ్ నేర్చుకోవడం కానీ, ఇలా షాప్స్ పెట్టడం కానీ, ఇవన్నీ కూడా నాకు అలా ఇంట్రెస్ట్ అనమాట. చాలామందికి అలాంటి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్లనో దేని వల్లనో లేదా కొంచెం ధైర్యం సరిపోకనో ముందుకు రాకుండా ఉంటారనమాట. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ముందుకు వచ్చి మీరు ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల మీకు మోటివేషనల్గా అనిపిస్తాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల కూడా కొంతమంది మారుతారనమాట. వాళ్ళు ధైర్యం తెచ్చుకొని టైలరింగ్ వచ్చిన వాళ్ళైతే ఇంకొక స్టెప్ ముందుకు వేయడం, లేదా టైలరింగ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం అలాంటివి చేస్తూ ఉంటారు. నేనైతే చాలా వరకు వీడియోస్ చూడడం వల్ల చాలా ఇంప్రూవ్ అయ్యానండి. నేను నిజం చెప్తున్నాను. ఇంతకుముందు అయితే మనకి వైటీ అంత ఇంపార్టెన్స్ ఉండేది కాదు, కానీ దాదాపు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుండి లేదా టెన్ ఇయర్స్ నుండి అయితే చాలా ఇంప్రూవ్ అయిన అయ్యారు చాలామంది. అది వైటీ వల్లనే. అది కానీ వైటీని యూజ్ చేయడం ఏంటంటే మంచికి యూజ్ చేయాలి. మనము వేరే విధంగా యూజ్ చేయకుండా మనం మంచి నేర్చుకోవడానికి యూజ్ చేస్తే డెఫినెట్గా మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దాంట్లో బ్యాడ్కి సంబంధించింది కాకుండా మనం మన ఫ్యూచర్కి సంబంధించి మనం దాంట్లో తెలుసుకోగలిగితే దానికంటే బెస్ట్ ఆప్షన్ ఇంకా వేరే ఏది లేదనమాట. మనం ఎన్ని డబ్బులు పెట్టి బయట వెళ్ళి నేర్చుకున్నా కూడా మనకి వైటీలో ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే దొరకదు. ఇప్పుడు అంత అవైలబుల్గా ఉంది కాబట్టి చాలా చాలా యూస్ఫుల్ చేసుకోవచ్చు. నేనైతే అదే అనుకుంటున్నాను. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇది కుట్టేసిన తర్వాత ఫ్రాక్ కటింగ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఫ్రాక్ కటింగ్ అయితే చేస్తున్నాను. దీనికి వాళ్ళు పాలిస్టర్ లైనింగే ఇస్ ఇచ్చేసారు.
అలాగే ఇప్పుడు మనం కట్ చేస్తున్న మెయిన్ క్లాత్ ఉన్నది కదా ఫ్రాక్ సంబంధించింది, అది మన దగ్గర పీస్లే అనమాట. మన దగ్గర చిన్న పీసులు కూడా నేను సేల్ చేశాను కదా ఫిఫ్టీ రూపీస్కి ఒకటిలాగా, అంటే టూ మీటర్స్ బిట్స్. అట్లా తనైతే టూ మీటర్ బిట్స్ రెండు తీసుకుందనమాట. సేమ్ కలర్లో వచ్చాయి. టూ మీటర్ బిట్స్ రెండు తీసుకొని తీసుకుంటే హండ్రెడ్ రూపీస్. హండ్రెడ్ రూపీస్లో ఒక మంచి ఫ్రాక్ అయితే అవుతుంది కదండి. కాబట్టి నేను అందుకే మన సబ్స్క్రైబర్స్కైనా మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైనా కూడా తక్కువలో ఇట్లాంటి స్టిచ్చింగ్కి సంబంధించి యూజ్ అవుతాయి అని చెప్పేసి నేను ఫ్రాక్స్కి సంబంధించిన క్లాత్లు అయితే సేల్ చేశాను. అలా షాప్లో కూడా చాలామంది తీసుకున్నారనమాట ఆఫ్లైన్లో. అలా ఇప్పుడు మళ్ళీ ఈ ఫ్రాక్ కూడా అంతే హండ్రెడ్ రూపీస్ టూ పీసెస్ తీసుకుంది, సేమ్ కలర్ వచ్చినాయి కాబట్టి.
ఇదిగోండి, బాడీ లెంత్ వచ్చేసి పదమూడు, చెస్ట్ వచ్చేసి థర్టీ ఫోర్, వేస్ట్ వచ్చేసి థర్టీ వన్, బాటమ్ పొడవు వచ్చేసి twenty eight, hand length ten, hand round five, front neck five, back neck six. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి బాడీ లెంత్ వచ్చేసి పదమూడు ఇంచులు. ఇక్కడ కింద ఎడ్జెస్ సమానంగా మార్క్ చేసేసుకున్నాం. పైన ఇది ఇక్కడ నుండి షోల్డర్ తీసుకున్నాము. ఇక్కడ నుండి పదమూడు ఇంచులు. ఓకేనా? ఇది తర్వాత ఒక ఖర్చు, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనకి చెస్ట్ వచ్చేసి ఎంత ముప్పై నాలుగు, ముప్పై నాలుగు అంటే మనకి ఎనిమిదిన్నర వస్తుంది. ఓకేనా? ఎనిమిదిన్నర వన్ సైడ్ వచ్చేసి ఎనిమిదిన్నర వస్తుంది. ఇక్కడ ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు, అదే ఎనిమిదిన్నరని ఇక్కడ మార్క్ చేసుకొని ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు, ఇది ఇలా మార్క్ చేయండి. తర్వాత షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు. ఓకేనా? ఇక్కడ కూడా సేమ్ అదే ఆరు ఇంచులు మార్క్ చేయండి. అండ్ సంక డౌన్ వచ్చేసి కూడా ఆరు ఇంచులు. ఓకేనా? ఈ విధంగా. తర్వాత ఇక్కడ ఒకటి పాయింట్ దగ్గర మార్క్ చేసి ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు మనకి ఇది ఏడున్నర రావాలి. ఇదిగోండి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నెక్ వచ్చేసి
నా కొంచెం కొడుతున్నావా?
ఇక్కడ షోల్డర్ వచ్చేసి మూడు మూడు పావు పెట్టేసి నెక్ వచ్చేసి
తింటామా? అందుకని ప్రతి సెట్టింగ్స్ ఫుల్ రావాల్సిందే.
మిగిలిన రెండున్నర పెట్టేసాను. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఐదు ఇంచులు, బ్యాక్ నెక్ వచ్చేసి ఇదిగోండి ఆరు ఇంచులు. ఓకేనా? ఇలా
తింటాం ఛార్జింగ్.
ఏయ్ ఇక్కడ డాట్స్ కోసం నాలుగు ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేయండి. అండ్ ఇక్కడ నుండి కరెక్ట్గా ఐదు ఇంచుల వరకు మార్క్ చేసుకోండి. ఇదిగోండి ఇలా ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు డాట్. ఓకేనా? ఇప్పుడు బాడీ అయితే కట్ చేద్దాము. ఇక్కడ నుండి ఒక వన్ ఇంచు పైకి మార్క్ చేసుకోండి. అది ఇక్కడ నుండి ఇలా. ఓకేనా? ఇలా ఇలా కట్ చేసిన తర్వాత ఇది వచ్చేసి లోతు. ఓకేనా? నేను ఇది రివర్స్ తీసిన తర్వాత కట్ చేస్తాను. కొలతలు అయితే ఇది మనకి front neck back neck separate చేసి కట్ చేసుకోవాలి. నేనైతే ఏదైనా డిజైన్ పెడతాను. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్. ఓకేనా? ఇలా రౌండ్
కట్ చేసేటప్పుడు మీకు కనిపించలేదని చెప్పేసి నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒకసారి అయితే మళ్ళీ మెజర్మెంట్స్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ లెంత్ వచ్చేసి పదమూడు ఇంచులు బాడీ లెంత్, తర్వాత కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం కట్ చేశాను. తర్వాత ఇక ఇదిగోండి చెస్ట్ వచ్చేసి మనకి థర్టీ ఫోర్ అంటే eight and half, eight and half ఒక మార్క్ చేశాను. అలాగే కిందికి ఒక ఎయిట్ అండ్ హాఫ్, తర్వాత టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేశాను. తర్వాత షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి, సిక్స్ ఇంచెస్. అలాగే సంక డౌన్ కూడా సిక్స్ ఇంచెస్ పైన నుండి. తర్వాత నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, బ్యాక్ నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. ఇంకా మనకి నెక్ విడ్త్ వచ్చేసి టూ పాయింట్ సెవెన్ ఫైవ్, మిగిలిన త్రీ సెవెన్ త్రీ అంటే మూడు పావు ఏమో నేను షోల్డర్కి పెట్టాను. ఇక్కడ నాలుగు దగ్గర ఒక మార్క్ చేసేసి లెంత్ వచ్చేసి డాట్ లెంత్ నాలుగు ఇంచుల ఒక దగ్గరికి మార్క్ చేశాను. చూసారు కదా, మీరు ఇంతకుముందు కొంచెం వీడియో అనేది క్లారిటీగా లేదు, సగం కనిపించి సగం కనిపించలేదు అని చెప్పేసి మళ్ళీ ఒకసారి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. దాదాపు ఫ్రాక్ సంబంధించిన బాడీ కటింగ్ అయితే ఇలానే ఉంటుంది, కానీ మెజర్మెంట్స్ అనేది తేడా ఉంటుంది అనమాట. అది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సేమ్ ఇదే మెథడ్ అనమాట. ఇంక ఇక్కడ ఫ్రంట్ పార్ట్ తీసుకొని నేనైతే ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసి ఫ్రంట్ పార్ట్కి అయితే లోతు తీస్తున్నానండి. ఓకేనా? ఇంకా మిగిలిన బాటం కటింగ్ చూపిస్తాను.
హ్యాండ్స్ ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఇది ఖర్చు.
హ్యాండ్స్ లెంత్ వచ్చేసి టెన్ కానీ కొంచెం తగ్గించుకున్నారు. తర్వాత పావించు ఖర్చు ఇక్కడికి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్, ఇక్కడ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు. ఇక్కడ మనకి ఎంత వచ్చింది, ఏడున్నర ఆరు లూజు. ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా రౌండ్ చేసిన తర్వాత ఇది పఫ్ హ్యాండ్స్ కదా కాబట్టి అంటే రెండు ఫ్రిల్స్ ఇవ్వమన్నారు అంతే, టూ ఇంచెస్ పైకి పెట్టేస్తున్నా. అలాగే ఇక్కడ కూడా టూ ఇంచెస్, సేమ్ ఇక్కడ కూడా టూ ఇంచెస్, ఇలా ఒక స్క్వేర్ లాగా చిన్నగా పఫ్ అంతే, ఒక టూ ఫిల్స్ త్రీ ఫిల్స్ అట్లా. ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా ఓకేనా, ఐడియా అనమాట. ఇక్కడ టక్స్ ఇవ్వండి. అలాగే ఇక్కడ ఇక్కడ లోతు కూడా తీయాలి, కుట్టేటప్పుడు తీస్తాను. లోతు అనేది ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి మిడిల్లో తీయాలి అంతే. ఇప్పుడు బాటమ్ బాటమ్ వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది డబుల్ ఫోల్డ్ చేసాను. డబుల్ ఫోల్డ్ చేసి దీన్ని అంబ్రెల్లా కాబట్టి ఇదిగోండి ఇలా కట్ చేస్తున్నాను. అంబ్రెల్లా కాబట్టి ఇదిగోండి ఇలా ఇలా వేసేసి మనకి చెస్ట్ నడుములో వచ్చేసి మనకి ఎంత వచ్చింది, ముప్పై ఒకటి. ముప్పై ఒకటిని మనం నాలుగు భాగాలుగా చేస్తే ఎంత వస్తుంది చూద్దాము. దాదాపు పదిహేనున్నర. పదిహేనున్నర మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేస్తే మనకి పావు తక్కువ ఎనిమిది వస్తుంది. ఇక్కడ చూడండి ఈ కార్నర్ దగ్గర ఇక్కడ పావు తక్కువ ఎనిమిది దగ్గరికి మనం ఇలా క్రాస్గా మార్క్ చేసేసుకున్నాము. ఓకేనా, ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ ఇలా మనం సమోసా మోడల్ మార్క్ ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇక్కడ పావు తక్కువ ఎనిమిది ఇంచుల దగ్గరికి మార్క్ చేసేసుకున్నాము. అండ్ ఇక్కడ కూడా సమానంగా ఉండాలి కార్నర్ దగ్గర నుండి. ఓకేనా, ఇప్పుడు దీన్ని కొంచెం లైట్గా ఇట్లా కిందికి, ఎక్కువ అనకూడదు, కొంచెం లైట్గా రౌండ్ చేసేసుకోండి. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ నుండి మనకి twenty eight bottom length. Twenty eight అంటే మనం లైనింగ్ అనేది కొంచెం తక్కువ తీసుకుంటాం కాబట్టి ఒక వన్ ఇంచ్ ఆ టూ ఇంచెస్ మైనస్ చేయాలి. అంటే ట్వంటీ ఎయిట్ అంటే ఒక ట్వంటీ సిక్స్ వరకు తీసుకోవచ్చు.
ఇక్కడ చూర చూసారు కదా, నేను వీడియో షూట్ చేస్తుంటే మధ్యలో ఆగిపోయిందండి. ఎందుకంటే స్టోరేజ్ ప్రాబ్లం వల్ల ఫోన్లో అసలు వీడియోస్ ఉండట్లేదు. నేనైతే ఇదిగోండి బా బాటమ్ది మనకి లైనింగ్ అయితే కట్ చేశాను. మీకు కొన్ని మెజర్మెంట్స్ అయితే చెప్పాను కదా, పైన వేస్ట్ లెంత్ వేస్ట్ లెంత్ నాలుగు భాగాలుగా చేసి అక్కడ మార్క్ చేశాను. అక్కడ నుండి ఇక్కడికి మనకి bottom length twenty five twenty eight inches. Twenty ఎయిట్లో మనకి లైనింగ్ అనేది ఒక టూ ఇంచెస్ తక్కువ తీసుకుంటాం కాబట్టి ట్వంటీ సిక్స్ పెట్టాను చూడండి, అది ట్వంటీ సిక్స్. ఇప్పుడు మెయిన్ క్లాత్ వచ్చేసి కూడా సేమ్ నాలుగు ఫోల్డింగ్స్ చేసి దాన్ని, అంటే ఫస్ట్ ఒక రెండు ఫోల్డింగ్ చేసి దాన్ని ఇలా సమోసా మోడల్లో పెట్టేసి ఇప్పుడు ఈ లైనింగ్ అయితే దానిపైన పెట్టేసి అక్కడ నుండి మనకి బాటమ్ మెయిన్ క్లాత్ లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ కదా, ట్వంటీ ఎయిట్కి మనకి పీకుగా వచ్చేసి ఒక పైన కింద కలిపి ఒక ఖర్చు కలిపి ఒక వన్ ఇంచు, మొత్తం ట్వంటీ నైన్ ఇంచెస్ అయితే ఇదిగోండి రౌండ్గా పెట్టేశాను. రౌండ్గా పెట్టేసి ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. అక్కడ స్టార్టింగ్ నడుము దగ్గర నుండి ఇక్కడికి ట్వంటీ నైన్ ఇంచెస్ పెట్టాను. మనకి బాటమ్కి ఉన్న అంటే లైనింగ్కి మెయిన్ క్లాత్కి టూ ఇంచెస్ లేదా టూ అండ్ హాఫ్ అంతే అంతే విడత అయితే ఉంటుంది, కొంచెం తక్కువ తీసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా రెండు కట్ చేసేసాను. ఇక్కడైతే మెయిన్ క్లాత్కి జాయింట్ పడుతుంది చూడండి, ఇక్కడ క్రాస్గా ఉంది కదా. అయితే మనం కట్ చేసుకున్నప్పుడే మనం ఆ పీసులు కూడా కట్ చేసుకున్నాం అనుకోండి, చా మనకి చాలా ఈజీగా ఉంటుంది. బిగినర్స్ అయితే ఇలానే చేయండి చూడండి. ఇక్కడ పెట్టేసి ఎంతైతే లెంత్ కావాలో అక్కడికి క్లాత్ పెట్టేసి ఈ విధంగా మార్కింగ్ అంటే ఈ విధంగా కట్ చేసుకోండి. అప్పుడు మనం మిషన్ ఎక్కిన తర్వాత ఇంకా డైరెక్ట్గా జాయింట్ చేసేసుకోవడమే అనమాట. తర్వాత కట్ చేయాలంటే మనకి రిస్క్ అవుతుంది. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మీకు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఒక పీస్ రెండు పీసులు కట్ చేసేసాను. ఇప్పుడు ఇదిగోండి లైనింగ్కి కూడా సేమ్ అక్కడే పీసెస్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా కొంచెం తక్కువ వచ్చింది. అక్కడ సరిపోయిన క్లాత్ అయితే మనము కట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, లైనింగ్ కుట్టేటప్పుడు లైనింగ్కి ఇవి రెండు పీసులు జాయింట్ చేయాలి. తర్వాత మెయిన్ క్లాత్ కూడా జాయింట్ చేసిన తర్వాత రెండు క్లాతులు కూడా లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు కూడా నడుము దగ్గర జాయింట్ చేసేసుకొని అప్పుడు బాడీ పార్ట్ కుట్టేసిన తర్వాత బాడీ పార్ట్కి సేమ్ దానికి అటాచ్ చేసేసాం అనమాట. ఈజీగా ఉంటుంది ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల. ఓకేనా. మనము అంబ్రెల్లా అంటాం కానీ ఈజీ అనమాట. ఇది నార్మల్ అంబ్రెల్లా అనమాట. తర్వాత ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా అయితే వేరేలాగా ఉంటుంది. దాన్ని ఏంటంటే నాలుగు ఫోల్డింగ్స్ చేసి ఫోల్డింగ్ చేయాలి. అది నేను నెక్స్ట్ టైం చూపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నట్టుంది, ఒకసారి చూడండి ముందు వీడియోస్లో. ఇప్పుడైతే ఇదిగోండి కటింగ్ అయితే అయిపోయింది కదా బాటమ్. ఇప్పుడు బాడీ పార్ట్కి వచ్చేసి మనం లైనింగ్ కట్ చేసాము, మెయిన్ క్లాత్ అనేది కట్ చేయలేదు కదా. ఇదిగోండి మెయిన్ క్లాత్ మళ్ళీ దీన్ని ఫోల్డ్ చేసేసి చూసారు కదా, ఇంతకు ముందుది ఒక పీసు, ఇది ఒక పీసు, టూ పీసెస్ అనమాట. వన్ పీస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఒక్కొక్కటి వన్ అండ్ హాఫ్ మీటర్ రావచ్చు, ఒక్కొక్కటి టూ మీటర్స్ రావచ్చు, ఒక్కొక్కటి టూ అండ్ హాఫ్ కూడా రావచ్చు. అట్లా ఈ కస్టమర్ అలా తీసుకొని సేమ్ క్లాత్లు రెండు తీసుకొని ఇలా ఫ్రాక్ అయితే కుట్టుకుంటున్నారు.
నిన్న కూడా నేను ఒక రెండు ఫ్రాక్స్, ఒక టాపు ఫ్రాక్ ఒకటి కుట్టాను కదా పాపకి, అవి కూడా సేమ్ ఇలాంటి క్లాతులే అనమాట. మన దగ్గర ఈ క్లాతులు అయితే తొందరగా సేల్ అయిపోయాయండి. ఆన్లైన్లో కొన్ని, నేను ఆన్లైన్లో ఎక్కువ చూపించలేదు, కొన్నే చూపించాను. కొన్ని చూపించిన వరకు పోయినాయి. ఆఫ్లైన్లో ఎక్కువ పోయినాయి అనమాట. ఎందుకంటే మనకి షాప్కి కొంచెం కట్ పీసెస్కి అలా కొంచెం తెలిసిపోయింది అనమాట చాలామందికి, ఇక్కడ దొరుకుతాయి డ్రెస్సెస్కి సంబంధించినవి అని చెప్పేసి. అందుకని చాలామంది వస్తూ ఉంటారు అండ్ కాల్స్ కూడా చేస్తూ ఉంటారు అనమాట. ఒకసారి తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ కాల్స్ చేస్తారు, మళ్ళీ కొత్తవి ఏమైనా తెచ్చారా అని చెప్పేసి. అలా నేను చెప్పేది ఒకటేనండి, హౌస్ వైఫ్గా ఉండాలి, కానీ మనకంటూ ఒకటి గుర్తింపు రావాలంటే ఖచ్చితంగా మనం ఏదో ఒకటి సాధించాలి. సాధించాలి అంటే పెద్దగా మనం ఎదగకపోయినా నార్మల్గా మన ఖర్చులకు మనం అయితే సంపాదించుకునేటట్టయితే ఉండాలి అని నా ఫీలింగు. ఎవరి మీదనో ఆధారపడకుండా, ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడకుండా మనకంటూ ఒక రూపాయి మనం సంపాదించుకుంటే మనం ఇష్ట ప్రకారం మనం ఖర్చు పెట్టుకోవచ్చు ఏదైనా అని నా ఫీలింగు. మీరు కూడా ఒకసారి అలా ఆలోచించండి. ఇంట్లో పనులు చేసుకుంటూనే, ఇంట్లో పనులు ఆపేసి కాదు, మనం అన్నీ మెయింటెనెన్స్ చేయాలని చెప్పాను కదా అలా. ఇప్పుడైతే ఇది పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు. కుట్టిన తర్వాత ఫ్రాక్ ఎలా ఉంటుందో చూపిస్తాను. స్టిచ్చింగ్ వీడియో అయితే కుదరట్లేదు, ఎందుకంటే స్టోరేజ్ ఫుల్ అయిపోతుందండి. కుట్టిన తర్వాత ఫ్రాక్ ఎలా ఉందో చూపిస్తాను మీకు.
ఇదిగోండి చూసారు కదా, ఫ్రాక్ అయితే కుట్టిన తర్వాత ఇలా ఉంది. నేనైతే ఇప్పుడు ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చాను షాప్కి. ఇది మన దగ్గర తీసుకున్న కట్ శారీస్. ఇలా దగ్గరికి పెడితే ఇలా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇది ఏంటంటే కొంచెం లూజ్గా ఉందన్నమాట, నేను అలానే చూపించేస్తున్నాను. ఇదిగోండి కొంచెం పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు. తర్వాత వచ్చేసి ఇంకా నెక్కి అయితే పైపింగ్ వేసాను. కొంచెం స్టార్ నెక్ కానీ కొంచెం దాన్ని డిజైన్గా చేసేసాను. కింద కూడా పైపింగ్ వేసేసాను. ఇంకా బ్యాక్ అయితే చూపిస్తాను చూడండి. ఫ్రంట్ అయితే ఇలా ఉంది ఓవరాల్గా చాలా బాగుందండి పింక్ కలర్లో. ఇదిగోండి బ్యాక్ రౌండ్ నెక్ ప్లస్ డోరీస్ పెట్టేశాను, దానికి కూడా పైపింగ్ వేసాను. తర్వాత గేర అయితే ఫుల్గా ఉందండి. అంటే ఫుల్గా అంటే దాదాపు ఒక త్రీ అండ్ హాఫ్ మీటర్స్లో అయితే కుట్టాను అనమాట. అయినా కూడా గేర పర్లేదు, అమ్మాయి అయితే సన్నగానే ఉంటుంది, మరి లావేమి ఉండదు కాబట్టి సరిపోయింది. చాలా బాగా వచ్చిందండి, త్రీ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. ఇంకా ఫ్రాక్ అయితే ఇలా ఉందండి. మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.